నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ bellam అలాగే పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు, మినపప్పు గుళ్ళతో సున్నుండలు. చూడండి చక్కగా వచ్చేసినాయి ఇక్కడ సున్నుండ అయితే మనకి. చాలా చాలా హెల్తీ రెసిపీ కూడా ఇదైతే. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకొని చూడండి. ఒక స్వీట్ రెసిపీ మీ ఇంట్లో మీ బాక్స్లో ఉన్నట్లే. మరి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా చాలా చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. మరి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. మరి దీనివలన అయితే మనకి మినపుండలు బెల్లంతో చేసిన మినపుండలు తినటం వల్ల నడుము నొప్పులు కూడా తగ్గుతాయండి. మరి నేనైతే ఇంగ్రీడియంట్స్ ఏమేసానో రెసిపీలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ మినపప్పుతో ఉండల కోసం మినపగుళ్ళు తీసుకున్నాను రెండు కప్పుల వరకు. ఇక్కడ ఇవి కొంచెం వేయించుకోవాలి. అలాగే పుట్నాల పప్పు ఒక పావు కప్పు వరకు, ఎండు కొబ్బరి తీసుకున్నానండి ఒక పావు కప్పు వరకు, చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. ఇవి కొంచెం మిక్సీలో వేసుకోవాలి. అలాగే నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్స్, దీంట్లోకి bellam తీసుకున్నాను. అలాగే ఒక ఐదు ఆరు వరకు యాలకులు తీసుకున్నాను. ఇక్కడ నేను bellam వచ్చేసి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. మరి ఇప్పుడు ముందుగా మినపగుళ్ళు వేయించుకుంటున్నాను. పాన్ హీట్ అయిన తర్వాత నెయ్యి వేయకుండా మినపప్పు వేసి వేయించుకుంటున్నానండి. ఇక్కడ దోరగా నూనె కానీ నెయ్యి కానీ లేకుండానే మినపప్పు వేయించుకోవాలి. మనకి లైట్గా కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు మినపగుళ్ళు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ.
ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత ఒక్కొక్కటిగా కొంచెం కలర్ మారుతూ ఉన్నాయండి పప్పు అన్నీ కూడా. ఇంకా కొంచెం వేగాలి మనకి. మిక్సీలోనే వేసుకున్నా పర్వాలేదు, మిల్లుకు పంపించినా పర్లేదు, ఇంకా కొద్దిగా వేగాలి. ఇక్కడ చూడండి మొత్తం కలర్ అంతా మారిపోయేటప్పుడే ఇందులోనే పుట్నాల పప్పు వేసేసుకుంటున్నాను. అలాగే నువ్వులు కూడా. ఇవి కూడా వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇక్కడైతే మినపప్పు మొత్తం వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ ఆరనిస్తున్నాను కొంచెం సేపు. మిక్సీ జార్లో వేసుకోవడానికి నార్మల్ టెంపరేచర్కి వచ్చే వరకు ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ లోపల bellam తురుముకుంటున్నాను. ఇక్కడ bellam తురిమేస్తున్నాను. చూసారు కదా, bellam అంతా ఇలా తురిమి పెట్టుకున్నాను. ఈ లోపల పప్పులు ఆరిపోయినాయో లేదో చూసుకుంటున్నాను. ఇప్పుడైతే పప్పులన్నీ ఆరిపోయినాయండి, నార్మల్ టెంపరేచర్కి వచ్చింది. మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇందులోనే యాలకులు కూడా వేసేస్తున్నాను. మొత్తం ఆరు యాలకులు ఇందులోకి వేసేసుకున్నాను.
ఇక్కడ చూడండి, బాగా మెత్తగా వచ్చేసింది పిండి. నేనైతే వేయించి పెట్టుకున్న ఈ పాన్లోనే వేసేస్తున్నాను, కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని. ఇప్పుడు ఇందులోకి bellam అలాగే ఎండు కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఎండు కొబ్బరితో పాటు bellam కూడా తురిమి పెట్టుకున్న bellam మొత్తం వేసేస్తున్నాను ఇందులోనే. ఇట్లా కొబ్బరి bellam మొత్తం ఉండజుట్టుపోతుంది అనుకున్నప్పుడు ఇందులోంచి కొంచెం పిండిని నేను మిక్సీ జార్లోకి వేస్తున్నాను. మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం ఈ పాన్లోకి వేసేసుకుంటున్నాను. మొత్తం అతుక్కోకుండా వచ్చేసింది చూసారుగా. ఈ పొడి పిండితో పాటు కలిపేస్తున్నాను మొత్తం కూడా. ఇందులోనే కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇక్కడ ముందుగా ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి వేసేసుకొని కలిపేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా మళ్ళీ నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి చక్కగా ఉండలాగా రావాలంటే కొంచెం నెయ్యి పడుతుంది. కొంచెం కొంచెంగా మళ్ళీ నెయ్యి వేస్తున్నాను. ఒక సైడ్ నుంచి కొంచెం కలుపుతూ ఉండ చుట్టేసుకుంటున్నాను. కావాల్సినంత సైజులో ఉండలు చుట్టుకోవాలి. మినపుండలు మంచి హెల్దీ కూడానండి. దాంతో bellam నువ్వులు కూడా కలిసినాయి కాబట్టి ఇంకా ఇంకా హెల్దీ. నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ తగ్గడం కోసం ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. నేను అన్నీ ప్లేట్లో పెట్టుకుంటున్నాను. వీటన్నిటిని ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం కలిసి చేసేసుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి ఇలాగే. ఇంకా ఇక్కడ చూడండి, చక్కగా మినపుండలు రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.